నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ల్యాండ్ రిజిస్ట్రీ కొత్త రూల్స్ రెండు వేల ఇరవై ఐదులో ప్రవేశపెట్టడం జరిగింది భారత ప్రభుత్వం. ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ సిస్టము ఇండియాలో మారింది. ఇకపై భారత్లోని స్థిరాస్తుల రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి భారత ప్రభుత్వం కొత్త రూల్స్ ప్రవేశపెట్టింది. ఈ రూల్స్ ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వచ్చాయి. ఈ రూల్స్ పాత పంతొమ్మిది వందల ఎనిమిది రిజిస్ట్రేషన్ యాక్ట్ తీసేసి కొత్త రూల్స్ తీసుకురావడం జరిగింది. ఈ కొత్త రూల్ వల్ల ఫ్రాడ్ చేయడానికి రాదు, పేపర్ వర్క్ తగ్గిస్తుంది, ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది, ఆన్లైన్ రిజిస్ట్రేషను అలాగే ఆధార్ వెరిఫికేషను ఉంటాయి. దీనివల్ల లక్షలాది మంది లాభం పొందుతారని ప్రభుత్వం భావించి మార్చడం జరిగింది. అసలు ఈ కొత్త రూల్ ఏంటి? ఈ రూల్ వల్ల టైం సేవ్ అవుతుంది, డబ్బు సేవ్ అవుతుంది, ఫ్రాడ్ని అరికట్టచ్చు, ఫేక్ డీల్స్కి స్వస్తి. ఇంకా ఈ కొత్త రూల్ వల్ల ఇటు అమ్మేవారికి అటు కొనుక్కునేవారికి కూడా లాభం చేకూరుతుంది. కొనుక్కునేవారు రియల్ ఎస్టేట్ ఏజెంట్లు, ఎన్ఆర్ఐలు సబ్ రిజిస్టార్ ఆఫీస్కి రాకుండా తమ ఇంటి నుంచే చేసుకోవచ్చు, ఎక్కడున్నా సరే. దీనివల్ల గ్రామాల్లో ఉండేవాళ్ళు కూడా తమ ఇంటి నుంచే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనివల్ల చీటింగ్ ఉండదు, ఫేక్ డాక్యుమెంట్స్ ఉండవు, అందరికీ లాభమే. ఇప్పటికే పద్దెనిమిది రాష్ట్రాలు టెస్ట్ చేశాయి ఆన్లైన్ రిజిస్ట్రేషను. ఇవన్నీ కూడాను ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి అని చెప్పేసి land and registry new rules కొత్త ప్రవేశం పెట్టింది భారత ప్రభుత్వం.